నేను శివగణేష్ జక్కపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ. ఏదైతే గుమ్మడిదొడ్డిలో నిర్మాణం చేసిన ఇథైల్ ఆల్కహాల్ పరిశ్రమ ఉందో దానివల్ల విపరీతమైన వాయు కాలుష్యం, జల కాలుష్యం, శబ్ద కాలుష్యం, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దానికి సంబంధించి 5 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసాం. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళాం. చేసి ఆ వాళ్ళ డిస్ట్రిక్ట్ కలెక్టర్ చాలా డ్రమటిక్గా, బాగా గుర్తించాలి, డ్రమటిక్గా ఒక నాటకీయ పరిణామమైన పరిస్థితుల్లో వాళ్ళు కొద్ది టైం ఇస్తే వీళ్ళకి ఇదంతా సరిదిద్దేస్తారని చెప్పేసి కలెక్టర్ వచ్చి చెప్పడం. రెండోసారి మళ్ళీ డిస్ట్రిక్ట్ కలెక్టర్ వచ్చి ఈ ఫ్యాక్టరీ ఇక్కడే ఉంటుంది, మీరు ఏం చేసుకుంటే చేసుకోండి, ఏమైనా కావాలంటే మీకు ఫెసిలిటీస్ ఏమైనా కావాలి తెప్పిస్తాను తప్ప ఈ ఫ్యాక్టరీ ఇక్కడి నుంచి తరలించే పరిస్థితి లేదని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది. ఈ ఫ్యాక్టరీ యాజమాన్యం జనవరి నాటికి ఇది క్లియర్ చేస్తాము ఈ పొల్యూషన్ అంతా అని చెప్పేసి చెప్పారు. అప్పటి వరకు వెయిట్ చేసాం. అక్కడి నుంచి తర్వాత ఎమ్మెల్సీ కూడా వచ్చింది. ఎమ్మెల్సీ కూడా వచ్చిన తర్వాత మొన్న లాస్ట్ ఆదివారం నుంచి ఈ కార్యక్రమం తీసుకుని మళ్ళీ దీన్ని ఏదైతే శాంతియుతమైన నిరసన తెలియజేసేదానికి డిపార్ట్మెంట్ వరకు కూడా తెలియజేసాం. ఏదైతే అక్కడ ఇబ్బంది ఉంది, అక్కడ వాయు కాలుష్యం వల్ల విపరీతమైన ఇబ్బంది పడతా ఉన్నారు ప్రజలందరూ అని చెప్పేసి ప్రజలందరితో కలిపి శాంతియుతమైన నిరసన తెలియజేసుకోవడానికి, అది కూడా వారానికి ఒక రోజు ఆదివారం పూట 2 గంటల నుంచి 6 గంటల వరకు ఆ పరిశ్రమ దగ్గర నిరసన తెలియజేస్తామని చెప్పేసి అంటే కూడా, అంటే ఈ ప్రభుత్వం చాలా నిరంకుశత్వంగా పోలీసు వారిని ఇబ్బంది పెడుతూ మా పని మీదే వాళ్ళని పెట్టి మమ్మల్ని డిటైన్ చేసి అసలు శాంతియుతమైన నిరసన కూడా తెలియజేసుకునే అవకాశం ఇవ్వకుండా అడ్డుకుంటా ఉన్నారు. చాలా దారుణం, చాలా దౌర్భాగ్యం, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ జిల్లాలో ఉన్నటువంటి ఈ జిల్లాలో ఏదో ఈ రసాయనిక పరిశ్రమలు రావడం వల్ల ఈ బలభద్రపురం అనే గ్రామంలో కొన్ని వందల మంది అక్కడ క్యాన్సర్ బారిన పడ్డారు, చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ గుమ్మళ్ళదొడ్డి ప్రాంతంలో ఉన్న గుమ్మళ్ళదొడ్డి కానీ, బావాజీపేట కానీ, అది వెదురుపక్క కానీ, అలా అచ్యుతాపురం కానీ, ఇలా గోకవరంలో ఉన్న వివిధ మండలాల్లో ఉన్న వివిధ గ్రామాలకి భవిష్యత్తులో ఇదే పరిస్థితి వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి దీన్ని అడ్డుకోవాలని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నాం. దానికి సంబంధించి శాంతియుతమైన నిరసన చేయడానికి ఈవేళ ఇక్కడికి వచ్చాం. ఏది గుమ్మళ్ళదొడ్డి గ్రామానికి పోయి అక్కడి నుంచి పరిశ్రమ దగ్గరికి వెళ్దామని చెప్పేసి ఆలోచన చేస్తే పోలీసు వారు మమ్మల్ని ఇక్కడే డిటైన్ చేశారు. దీనికి చాలా విచారం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఆదివారం ఒకరోజే ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలని ఆలోచన చేశాం. ఒకరోజు కూడా చేయనివ్వట్లేదు కాబట్టి ప్రజలతో కలిసి అవసరమైతే రేయింబవళ్ళు ప్రతిరోజు ఈ కార్యక్రమం చేయడానికి ఇక్కడి నుంచి ఒక ప్రణాళిక తీసుకుని కార్యక్రమం చేసి ఈ పరిశ్రమని, ఇథైల్ ఆల్కహాల్ పరిశ్రమని ఇక్కడి నుంచి తరలించి పోయే వరకు కూడా పోరాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. పోలీసు వారు ఆయాల్టి నుంచి ఇయాల్టి వరకు కూడా ప్రజల తరపుని, మా తరపుని వాళ్ళు చాలా బాధ్యత తీసుకుని మాకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా చేస్తా ఉన్నారు. మేము పోలీసు వారిని ఖచ్చితంగా తప్పు పట్టట్లేదు, ప్రభుత్వాన్ని తప్పు పడుతున్నాం. అలాగే పరిశ్రమ ఇక్కడికి నిర్మాణం చేయడానికి అయాల పర్మిషన్ ఇచ్చిన వాళ్ళని తప్పు పడుతున్నాం, ప్రభుత్వాన్ని తప్పు పడుతున్నాం, వాళ్ళకి కాపు కాసే ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళని తప్పు పడుతున్నాం. అయితే పరిశ్రమను ఇక్కడి నుంచి తరలించుకుపోయే వరకు పోరాటం ప్రజల కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తానుంటుందని తెలియజేస్తాం. Thank you.
Sharmila గారు ఏమైనా వచ్చే అవకాశం?
మాట్లాడామండి. నేను అమర నిరాహార దీక్ష చేసినప్పుడు కూడా షర్మిల గారు మీరు దీక్షను విరమింప చేయండి, అవసరమైతే నేను కూడా వచ్చి కూర్చుంటాను, మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తాను, ప్రజలకు మేలు జరిగే వరకు కాంగ్రెస్ పార్టీగా మనం పోరాడదామని చెప్పేసి అన్నారు. 3 సార్లు నేను ఆ మేడంని కలిసినప్పుడు కూడా ఆ విషయం ఏమైందంటే ఇలా ఇలా అయింది మేడం, ఇక్కడ ఇది పరిస్థితి అని చెప్పేసి ఎప్పుడు అప్ టు డేట్ చేస్తున్నాం, మేడంకి విషయాన్ని అప్డేట్ చేస్తున్నాం. అయితే వీలైనంత త్వరగా మేడంను కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఏదైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ఈ అంశం మీద మేడంతో కలిపి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంది.
Okay, Thank you.
thank you.
కాదు సార్, మేము కూడా కూర్చొని చేసేది.